నమస్తే మిత్రాణి, S S V News వార్తావాహిని కార్యక్రమాయ అహం స్వాగతం వ్యాహరామి. మిత్రామి మిత్రాణి, భవంతः సర్వేపి జానంతి एव సంభాష సంస్కృతం వార్తావాహిని నిత్యం నిరంతరం సంస్కృతభాషా ప్రచారాయ ప్రసారాయ తత్ర కటిబద్ధ అస్తి ఇతి. అత్ర ఇదాनीं లఘు లఘు బాలికాः ఆగతాः. అత్ర ఏ ఏతాः బాలికాः సంస్కృతభాషా విషये किमपि न जानन्ति. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు రావడం జరిగింది. వీరికి సంస్కృత భాష ఒక ఉంది అనే విషయం కూడా తెలియదట. అంటే మన భారతదేశం యొక్క విద్యా విధానం ఆ విధంగా ఉంది. అంతేకాకుండా నేను అడిగాను పిల్లల్ని, మరి భగవద్గీత ఎవరు రాశారు అంటే అప్పటి వరకు అసలు భగవద్గీత అనేటువంటి ఒక పవిత్ర గ్రంథం ఉంది అనే విషయం కూడా పిల్లలకు చెప్పేవాళ్ళు లేరు. మరి మన కాలేజ్ పాఠశాలలో విద్యా వ్యవస్థ ఆ విధంగా ఉంది. నన్ను నువ్వు చెప్పిన భగవద్గీత ఎవరు రాసిన అనుకుంటున్నాను?
సాయిబాబా రాసిండు అనుకుంటున్నా. ఫస్ట్ సాయిబాబా రాసిండు అనుకున్నా. తర్వాతకి మా సార్ చెప్పగానే వేదవాసి
వేదవ్యాస.
వేదవాస
అందరండి, వేదవ్యాస మహర్షి భగవద్గీతను రచించినాడు.
వేదవ్యాస మహర్షి భగవద్గీతను రచించినాడు.
పిల్లలకు వేదవ్యాస మహర్షి అని పలకలేకపోతున్నారు. ప్రధాన కారణం ఏంటి అంటే చిన్నప్పటి నుంచి సంస్కృతం లేకపోవడమే. మనము ఎల్కేజీ నుంచి కనుక సంస్కృత భాష శ్లోకాలను పెడితే వాళ్ళు పిల్లలకు నాలుక తిరుగుతుంది. ఈ పిల్లలకు మనం సరస్వతి నమస్తుభ్యం లాంటి శ్లోకాలు కూడా నేర్పించడం జరిగింది. పిల్లలు మనం నేర్పించడం కాకుండా చక్కగా వాళ్ళు చదవగలుగుతున్నారు. స- సరస్వతి నమస్తుభ్యం శ్లోకం చదవండి అమ్మలు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా.
సో ఈ విధంగా పిల్లలు సంస్కృతంలో మనం నేర్పిస్తే చదువుతారు, లేకుంటే రాదు. ఈరోజు ఆ సరస్వతి నమస్తుభ్యం చదవగలిగారు అంటే ప్రధాన కారణం ఏంటంటే నేర్పించడం. మన విద్యా వ్యవస్థ ఏదైతుందో మన మన భారతదేశ సంస్కృతికి మూలమైనటువంటి శ్లోకాలు, పద్యాలు, స్తోత్ర సూత్రాలు పిల్లలకు మనం నేర్పించేటువంటి ఒక సంస్కృత భాష గురు శిష్యులు పాఠశాలలో లేరు. అంతేకాదు వాళ్ళు వేదవ్యాస మహర్షిని స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ప్రధాన కారణం ఏంటంటే మరి సంస్కృత భాష అనేటువంటి ఒక కుల భాష కాదు, మత భాష కాదు, వర్గ భాష కాదు, ఇది ప్రపంచ భాషగా. ఒకప్పుడు ఆ శంకరాచార్యులు చిన్నప్పుడే అనేక స్తోత్రాలు రచించినారని చెప్పుకుంటాం. అలాంటి పరమ పవిత్రమైనటువంటి భాగ భారతదేశంలో మనం జన్మించినప్పుడు ఈ పిల్లలు మరి సంస్కృతం భాష గురించి జ్ఞానం లేకపోవడం, అదేవిధంగా సంస్కృత భాష శ్లోకాలు, పద్యాలు, స్తోత్రాలు, సూత్రాలు చదవలేకపోవడం అనేటువంటిది మన విద్యా మన భారతదేశం విద్యా వ్యవస్థ ఉన్నటువంటి మహాలోపం ఇది. ఈ లోపాన్ని మనం పూరించాలంటే ప్రతి భారతీయులు కూడా, ప్రతి ప్రపంచ మానవులు కూడా సంస్కృతం మనం నేర్చుకోవాలి. సంస్కృత భాష గురు శిష్యులు చిన్నప్పటి నుంచి కూడా వారు ఎల్కేజీ నుంచి పిల్లలకు స్తోత్రాలు మనం నేర్పించాలి, పలికించాలి. బాలా సర్వే శ్రీరామ అని మన భారతదేశం చెప్తుంది. పిల్లలు దేవుళ్ళతో సమానం. పిల్లలు మోబుల్ గాడ్స్ గాడెసెస్ అంటాం. మన భారతదేశంలో తిరుగుతున్నటువంటి భూమి నడుస్తున్నటువంటి దేవతా స్వరూపులు అని చెప్పుకుంటాం. అలాంటి పరమ పవిత్రమైనటువంటి పిల్లలకు మనం సంస్కృత భాష నేర్పించాలి. మాతృ మాతృదేవోభవ. అందరి పిల్లలు ఒకసారి అండి, మాతృదేవోభవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవోభవ, ఆచార్య దేవో
ఆచార్య దేవో భవ,
భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఇలాంటి మనం పద్యాలు శ్లోకాలు నేర్పిస్తే పిల్లలు గొప్ప మేధావులు అవుతారు. భవిష్యత్తులో వాళ్ళ యొక్క నాలుక ఏదైతుందో, మెదడు ఏదైతుందో అది వికసిస్తుంది. మన తెలంగాణకు, మన భారతదేశానికి ఈ పిల్లలు భవిష్యత్తులో ఉపయోగపడతారు. వాళ్ళు కనుక మంచి వక్తలు కావాలి, పం కవులు కావాలి, పండితులు కావాలి, ఋషులు కావాలి, మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో పిల్లలందరూ ఉండు ఉండాలి అనేటువంటి విచారధార ఏదైతుందో మన ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వానికి కానీ భారతదేశ ప్రభుత్వానికి ఉండాలి. సంస్కృత భాషను మనం నేర్పిస్తేనే ఈ పిల్లలందరూ కూడా గొప్ప మేధావులు అవుతారు. పిల్లలు ఒక చిన్న సంస్కృత భాష ధ్యేయ ప్రార్థన చెప్తాను, పలకండి. అండ్ ఒకసారి పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృత మాతరం.
పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృత మాతరం.
సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామి అహం.
సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామి అహం.
సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృత మాతరం.
సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృత మాతరం.
సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్ ఆత్మానం ఆహుతం మన్యే వందే సంస్కృత మాతరం.
సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్ ఆత్మానం ఆహుతం మన్యే వందే సంస్కృత మాతరం.
హిందూ రాష్ట్రం సమాజం చ పవిత్రాం సంస్కృతిం తథా సంరక్ష్య నను కుర్యామ రాష్ట్రం విశ్వగురుం పునః రాష్ట్రం విశ్వగురుం పునః.
హిందూ రాష్ట్రం సమాజం చ పవిత్రాం సంస్కృతిం తథా సంరక్ష్య నను కుర్యామ రాష్ట్రం విశ్వగురుం పునః రాష్ట్రం విశ్వగురుం పునః.
మిత్రులారా, మన భారతదేశము చిన్న చిన్న పిల్లలు కూడా గురుస్థానంలో ఉండేటువంటి వాళ్ళు. అంటే learn, make them learn, teach. మరి మన పాఠాలు బోధించేటువంటి గురువులు పుట్టాలి అంటే, జన్మించాలంటే అది చిన్నప్పటి నుంచి మనం శిక్షణ ఇవ్వాలి. నిరక్షరాః జనాః సాక్షరాః భవేయుః, సాక్షరాః జనాః సుశిక్షితాః భవేయుః, సుశిక్షితాః జనాః వక్తారः కవయः పండితాः ఋషయः నాయకాः పరోపకార పరాయణాः అంతతో గత్వా దైవాంశ సంభూతాः భవంతు. మన వేదం చెప్తుంది మనకు నిరక్షరాస్యులట గొప్ప అక్షరాస్యులు కావాలట. ఆ అక్షరాస్యులు ఏం కావాలి అంటే మంచి సుశిక్షితులు కావాలి, మా ధర్మ అర్థ కామ మోక్ష పరాయణులు కావాలి. అలా అయినటువంటి ఆ సుశిక్షితులైనటువంటి వాళ్ళు గొప్ప వక్తలు కావాలి, కవులు కావాలి, పండితులు కావాలి, ఋషులు కావాలి, మరి నా గొప్ప నాయకులు కావాలి, పరోపకార పరాయణులు కావాలి. మన దేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ మానవులకు తెలియజేసే విధంగా మన విద్యా విధానం ఉండాలి. ఇలాంటి గొప్పైనటువంటి సంస్కృత భాషను మనము ఆ ఆంగ్ల భాష వల్లే ఈ భారతదేశంలో అనివార్యంగా నేర్పించేటువంటి ఒక విద్యా వ్యవస్థకు మనం శ్రీకారం, శ్రీ గణేశం, ఓంకారం చేయాలి. మిత్రులారా, ఈరోజు వరలక్ష్మి వ్రతం ఉంది కావున వ్రతం తీసుకుందాం మనం. ఈ వ్రత సందర్భంగా సరస్వత్యాహ మాతృభాష సంస్కృతం. ఒకసారి అందరు పిల్లలండి, సరస్వత్యాహ మాతృభాష సంస్కృతం, లక్ష్మ్యాహ మాతృభాష సంస్కృతం, పార్వత్యాహ మాతృభాష సంస్కృతం.
सरस्वत्याः मातृभाषा संस्कृतं। लक्ष्म्याः मातृभाषा संस्कृतं। पार्वत्याः मातृभाषा संस्कृतं।
మిత్రులారా, సరస్వతి కానీ, లక్ష్మి కానీ, పార్వతి కానీ, బ్రహ్మ కానీ, విష్ణు కానీ, అదేవిధంగా మనం పరమశివుడు కానీ, వీళ్ళందరూ కూడా ఏ భాషలో మాట్లాడినారు? సంస్కృతంలోనే. వారి మాతృభాష, పితృభాష, గమన భాష, పఠన భాష, పాఠన భాష అంతా సంస్కృతమే ఉండే. వరాహ మిహిరుడు లాంటి గొప్ప గొప్ప జ్యోతిష్య పండితులు, ఖగోళ శాస్త్ర నిపుణులందరూ కూడా సంస్కృతంలో అనేక గ్రంథాలు రచించారు. అదే భరద్వాజులు సంస్కృతంలో విమాన శాస్త్రం రచించారనేసి కూడా మనం మరి ఈరోజు అమెరికా, నాసా లాంటి సైంటిస్ట్ సంస్థలు కూడా సంస్కృత భాషను పెంచి పోషించి అభివృద్ధి చేయాలని వారు మరి సంస్కృత భాషలో రచించినటువంటి గ్రంథాలపైన పరిశోధన చేస్తున్నారు. మనం సంస్కృత సప్తాహాన్ని పురస్కరించుకొని ఈరోజు మన SSV News ఛానల్ ఈ పిల్లలతో చిన్న మంత్రాలు, శ్లోకాలు చదివించి సంస్కృత భాష పట్ల ఈ పిల్లలకు అవగాహన కల్పించ కల్పించడం జరిగింది. పిల్లలారా, ఒకసారి అందరూ మన యొక్క పేర్లన్నీ అండ్ అస్మాకం నామాని సంస్కృత భాషాయాం భవంతి.
अस्माकं नामानि संस्कृत भाषायां भवन्ति।
అంటే మన పేర్లన్నీ కూడా, మన హైందవ పేర్లన్నీ కూడా సంస్కృత భాషలోనే ఉన్నాయి అన్న విషయం పిల్లలకు తెలియదు. నీ పేరు ఏ భాషలో ఉందమ్మా అంటే చెప్పలేనటువంటి పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. మన భారతీయుల పేర్లన్నీ కూడా సంస్కృతంలో మాతుహునామ, పితుహునామ, వారి పేర్లను సంస్కృతంలో పెట్టుకుంటాం. భవత్యాహ నామకం, నీ పేరు ఏం పేరమ్మా?
లహరి.
లహరి అని పేరు పెట్టుకుంది. చూడండి, సంస్కృత భాష పేరు కదా. భవత్యాహ నామకం, నీ పేరు ఏం పేరు?
శిరీష.
శిరీష అని సంస్కృత భాష పేరు. పుష్పం శిరీష అంటే. అదేవిధంగా నీ పేరు ఏం తల్లి?
రమ్య పశ్యతు. ఏతాని సర్వాణ్యపి నామాని సంస్కృత భాష నామాని సంతి. ఇవన్నీ సంస్కృత భాష పేర్లు మన. కానీ మన ఈ పిల్లలకు సంస్కృత భాష ఒకటి ఉంది అనే విషయం కూడా తెలియదు. వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తు, రామాయణం, మహాభారతం, జ్యోతిష్ శాస్త్రం, ఆయుర్వేద శాస్త్రం, అనేక శా యోగ శాస్త్రం, అనేక శాస్త్రాలకు నియమైనటువంటి సంస్కృత భాష ఉంది అనే విషయం కూడా పిల్లలకు తెలియదు. భగవద్గీత ఎవరు రాశారు అంటే వేదవ్యాస మహర్షి రచించాడు అనేటువంటి విషయం. వేదవ్యాస మహర్షి ఇప్పుడు చెప్తుంటే గణపతి రచన రాయడం జరిగింది. గణపతి లిఖిత వేదవ్యాస విరచిత మహాభారతం పుణ్యకథ, భగవద్గీత పుణ్యకథ అని చెప్పుకుంటాం. కాబట్టి మన వేదవ్యాస మహర్షి చెప్తుంటే గణపతి వేదే భగవద్గీతను, మహాభారతం, లక్ష శ్లోకాత్మక మహాభారతం రచించడం జరిగింది.
రాస్ రాస్
ఇలాంటి విషయాలు చెప్పాలంటే సంస్కృత భాష గురు శిష్యులు ప్రతి బడిలో, గుడిలో, ఇంట్లో, సమాజంలో అంతటా ఉండాలి. ఈ పిల్లలు చిన్న చిన్న శ్లోకాలు చదువుతుంది ఎంత ముద్దు ముద్దుగా ఉంది. వారు సంస్కృత భాష శ్లోకం మంత్రాను ఏవమేవ పదాన్ని వాక్యాన్ని చ వారు నోట్లోంచి వస్తుంటే వారి యొక్క జిహ్వ నాలుక ఏతుందో తేజోమయం పోతి, ఓజోమయం పోతి, బుద్ధి కూడా పెరుగుతుంది. కావున తల్లిదండ్రులు కూడా ఈ ఈ మా ఈ వీడియోని చూసి ఈ ఎస్ఎస్వి అదే సంభా సంస్కృతం వార్తావాహిని సంస్కృత భాషా వికాసం కొరకు నిత్య నిరంతరం పరిశ్రమ చేస్తుంది. మా యొక్క లక్ష్యం కూడా అదే. ప్రతి బడిలో, ప్రతి గుడిలో, ప్రతి ఇంట్లో, ప్రతి సమాజంలో కూడా సంస్కృత భాష గురు శిష్యులు ఉండాలి. సంస్కృత భాష వికాసం కొరకు రాజ్యాంగంలో గొప్పైనటువంటి ఒక సంస్కరణలు ఏర్పడాలి. సంస్కృత భాష అంటే ఇది ఒక విశ్వ కళ్యాణ భాష. లోకాహ సమస్తాహ సుఖినో భవంతు అని విశ్వ కళ్యాణాన్ని కోరుకున్న ప్రపంచంలో ఏదైనా భాష ఉంది అంటే అదొక సంస్కృత భాషనే. పిల్లలు ఒకసారి అండి, లోకాహ సమస్తాహ సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
ఇలాంటి మంత్రాలు శ్లోకాలు మన పిల్లలకు నేర్పించాలి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. మీకు వచ్చా మా పిల్లల మంత్రం ఇది? సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామ సర్వే జనా సుఖినో భవంతు అని సంస్కృత భాష కోరుకున్నది. సర్వే సంతు నిరామయ, అమయ అంటే రోగం, నిరామయ అంటే ప్రపంచంలో అందరూ కూడా రోగాలు లేకుండా ఉండాలని ఆకాంక్షించేటువంటి భాష ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఒక సంస్కృత భాష మాత్రమే. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు. అందరూ కూడా వారి నోటితో భద్రాని అంటే మంచిని మాత్రమే చూడాలంటే ప్రపంచంలో అంతా మంచి నిండిపోయి ఉండాలి, ఎక్కడ కూడా చెడు ఉండకూడదు. అంతా కూడా ధర్మ, అర్థ, కామ, మోక్ష సమన్విత కార్యాలు చేసుకుంటూ సుఖశాంతులతో ధన, కనక, వస్తు, వాహన, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాలతో ఉండాలని సంస్కృత భాష ఆకాంక్షించింది. అందుకే సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అన్నది. మా కశ్చిత్, కశ్చిత్ అంటే ఒక్కడు కూడా దుఃఖభాగ్ భవేత్, ఈ ప్రపంచంలో బాధలు ఉండ ఉండకూడదు, ఆ డబ్బులు లేక, ఆరోగ్యం సరిగ్గా లేక ఉండకూడదు. అంటే సర్వే జనా సుఖినో భవంతు అంటే పరిపూర్ణమైన ఆరోగ్యం కలిగి ధనకనక వస్తు వాహనతో అందరూ కూడా సుఖశాంతం ఉన్నటువంటి కోరుకున్నటువంటి మంత్రాలు, శ్లోకాలు, పద్యాలు, గద్యాలు, దండకాలు, స్తోత్రాలు, సూత్రాన్ని కూడా సంస్కృత భాషలో ఉన్నాయి. అలాంటి భాష బడిలో లేదు. గురు నేర్పించేటువంటి గురువులు, గురు నేర్చుకునేటువంటి గురువులు, నేర్పించేటువంటి నేర్చుకునేటువంటి గురు శిష్యులు మరి బడిలో లేరు, గుడిలో లేరు, ఇంట్లో లేరు, సమాజంలో లేరు. ఇది ఎంత ఇది ఇది ఒక దైవ మనం దైవకార్యంగా భావించాలి. ఇది ఎంత బాధాకరం. ఇది సంస్కృత భాష అంటే గాడ్ లాంగ్వేజ్ అని చెప్పుకుంటాం, భగవద్ భాష అని చెప్పుకుంటాం. కావున ఈరోజు మా ఎస్ఎస్వి న్యూస్ ఛానల్ ద్వారా మా ప్రేక్షకుల్ని కోరుకునేది ఏంటంటే, మేము సంభాషణతో వార్తావాహినటువంటి ద్వారా చాలామంది పిల్లల దగ్గర వెళ్తున్నాం, ప్రతి ఎల్కేజీ పాఠశాలకు వెళ్తున్నాం, అక్కడ సంస్కృత సంభాష ప్రచారం చేస్తున్నాం. సంస్కృత భాష గురు శిష్యుల్ని ఏర్పాటు చేసుకోండి అని ప్రిన్సిపాల్స్కి చెప్తున్నాం. ఒక పత్రిక ద్వారా కూడా, కరపత్రాల ద్వారా కూడా, మా వీడియో ద్వారా కూడా మేము పాఠశాల వెళ్ళడము, గుళ్ళలకు వెళ్ళడము, మా షాప్స్ ఉంటే వాణిజ్య వ్యాపార రంగంకి వెళ్ళి సంస్కృత భాష యొక్క వ్యాప్తి కొరకు, ప్రచార ప్రసార కొరకు ఇలాంటి పిల్లల పిల్లల్ని ఏక ఏకత్రీకృత్య ఏకత్రీకృత్య ఒక దగ్గర చేసి భగవద్గీత ఎవరు రచించారు, రామాయణం ఎవరు రచించారు, మన యొక్క వే చతుర్వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, రామాయణ మహాభారతం గురించి మన పిల్లలందరూ కూడా చక్కగా చెప్పడం జరుగుతుంది. కావున సంస్కృత భాష గురు శిష్యులు ఈ దేశానికి చాలా అనివార్యం, అవసరం. మనం మరి ఈరోజు ఆంగ్ల భాషను అనివార్యంగా ఏ విధంగా అయితే నేర్పిస్తున్నామో అదేవిధంగా సంస్కృత భాషను అనివార్యంగా నేర్పించేటువంటి గురుశిష్యుల యొక్క నిర్మా నేర్చుకునేటువంటి గురు శిష్యుల యొక్క నిర్మాణం కొరకు మనం గొప్పగా రాజ్యాంగం చేయాలనేటువంటి మా ఎస్ఎస్వి సంభాషణం వార్తావాహిని మా ఈ టీవీ ఛానల్ ద్వారా, పత్రిక ద్వారా, యూట్యూబ్ ద్వారా మేము ప్రజల్ని, అధికారులని మరి చైతన్యపరుస్తున్నాము. మీ అందరి యొక్క ఆశీర్వాదం కావాలి. సంభాషణం వార్తావాహిని ఈ ప ఈ యొక్క ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దినదినాభివృద్ధి చెందాలంటే మీ అందరి ఆశీర్వాదం కావాలి. భవతా భవంతః సర్వేపి యథాశక్తి ఆ కిం వదామః సమయదానం, జ్ఞానదానం, ధనదానం చ కృత్వా అస్మాకం సంభాషణత వార్తావాహిని ఆ వార్తావాహినీం ప్రేరయంతు, ప్రచోదయంతు, అగ్రణయంతు ఇతి ఉక్త్వా అహమేవ అత్ర కార్యక్రమం స్థగయామి. ధన్యవాదః, నమస్తే. పిల్లలు అందరండి పటామహ పటామహ అంటాం, సంస్కృతం పటామహ అనండి అమ్మా, అనండి. పటామహ పటామహ
సంస్కృతం పఠామः.
పటామహ పటామహ అని చెప్పండి అమ్మ. ఓకే. పశ్యతు, వయం శిక్షణం దద్మః ఏతే సుశిక్షితాः భవంతి, సంస్కృతభాషాయామపి నిపుణాः భవంతి. అంటే శిక్షణ ఇస్తే అందరికీ వస్తుంది, ట్రైనింగ్ ఇవ్వకపోతే ఏది రాదు అనే విషయం అందరికీ తెలుసు. కానీ సంస్కృత భాష గురు శిష్యుల్ని మాత్రం పాఠశాలలో మనం ఏర్పాటు చేసుకోలేకపోతున్నాం. అనండి అమ్మా, నేను ఎట్లా ఏదా ఎట్లా చెప్తే అలా అనండి. యదాహం వదం తదా వదంతు. నేను చెప్పినట్టు అనండి. అస్మాకం భాష
अस्माकं भाषा संस्कृतभाषा।
సంస్కృత భాష, సర్వేషాం భాష
सर्वेषां भाषा संस्कृतभाषा।
సంస్కృత భాష, రామాయణస్య భాష
रामायणस्य भाषा संस्कृतभाषा।
సంస్కృత భాష, వేదానాం భాష
वेदानां भाषा संस्कृतभाषा।
సంస్కృత భాష, మానవానాం భాష
मानवानां భాష.
సంస్కృత భాష.
సంస్కృత భాష.
ధర్మస్య భాష.
ధర్మస్య భాష.
సంస్కృత భాష.
సంస్కృత భాష.
గీతాయాః భాష సంస్కృత భాష.
గీతాయాः భాష. సంస్కృత భాష.
ఈ విధంగా సంస్కృత భాష సంస్కృత భాష పిల్లలతో మనం గట్టిగా అనిపించినట్లయితే ఒక పరమ పవిత్రమైనటువంటి భారతీయ సంస్కృతికి మూలమైనటువంటి సంస్కృత భాష సజీవంగా ఉంటుందని పిల్లలకి అర్థమవుతుంది. మా సంభా సంస్కృతం వార్తావాహిని దీనికి సంపూర్ణంగా అంకితమై నిమగ్న రూపేణ వయం వయం కార్యం కుర్వంతः స్మః. ఆ ఆశీర్వాదం యచ్చంతు ఇతి ఉక్త్వా అహం వాణీతः విరామం స్వీకరోమి. వదతు సంస్కృతం, జయతు భారతం.